నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు రవ్వ కేసరి అండి. రోజు ఉప్మా తిని విసుగ్గా ఉంటే ఇలా చేస్తే చిన్నపిల్లలు తింటారండి. చిన్నపిల్లలే మనం కూడా ఇష్టంగా తింటామండి. స్వీట్స్ అంటే బాగా ఇష్టం కాబట్టి ఇలాంటివి అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటాం. స్టవ్ వెలిగించి పెనం పెట్టుకుని ఒక నాలుగు స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేడైన తర్వాత జీడిపప్పులు జీడిపప్పులు కాసేపు వేగిన తర్వాత కిస్మిస్ వేసుకోవాలండి. వాటితో పాటు వేస్తే ఇది కొద్దిగా మాడిపోతాయి. ఇది వేగిన తర్వాత వాటితో పాటే ఇవి వేసుకోవాలండి. అలా వేగితేనే బాగా టేస్ట్గా ఉంటుంది. బాగా వేయించుకోవాలండి. దీనికి రెండు కప్పులు తీసుకున్నానండి రవ్వ. రెండు కప్పులు రవ్వకి ఒక ముప్పావు కప్పు నెయ్యి వేసుకోవాలండి. అంటే ఎవరి టేస్ట్కి తగ్గట్టు ఇంకా కొద్దిగా వేసుకున్నా బాగుంటుంది, తక్కువగా వేసుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. నెయ్యి తక్కువగా వేసుకుంటే కొంచెం గట్టిగా ఉంటుందండి ఉప్మాలాగా. నీళ్ళు వేస్తున్నాను. నీళ్ళు ఆల్రెడీ వేడి చేసి పెట్టుకున్నానండి. ఒక్క కప్పుకి మూడు కప్పులు వాటర్ అండి. రెండు కప్పులు వేసాను కాబట్టి రవ్వ ఆరు కప్పులు వాటరు. చక్కెర ఒక ఒకటిన్నర కప్పు వేసుకున్నానండి. ఇది కొద్దిగా గట్టిగా అయిన తర్వాత మనం చక్కెర వేసామనుకోండి ఇంకా కొద్దిగా లూజ్ అవుతుంది. కాసేపు ఇలా తిప్పుతూ ఉంటే బాగుంటుందండి. దీనిలో కొద్దిగా యాలకుల పౌడరు వేసుకోవాలి. అంతేనండి, అమ్మవారికి ప్రసాదంగా పెట్టచ్చు నైవేద్యం. దీనిలో రంగులన్నీ వేయనండి నేను. కలరు ఈ మధ్యలో ఎక్కువగా వాడుతున్నారు. కలర్ వాడితే వేరే వేరే జబ్బులు వస్తున్నాయి కాబట్టి ఆ కలర్స్ అన్నీ కూడా వాడకుండా ఇలా చేసి పెట్టుకున్నానండి. ఇలా వేసేటప్పుడు కొద్దిగా లూజ్గా ఉంది కానీ మళ్ళీ కొద్దిగా గట్టిపడుతుందండి. చూడండి, రవ్వ కేసరి రెడీ. చాలా ఈజీ ప్రాసెస్. చిన్నపిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కూడా ఇలా చేసి పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారు.